Guns and roses, we gonna be vicious. The devil gonna bless us, so we show you the pieces.
Welcome to mega box office. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎలాంటి యుఫోరియా హైప్ ఉందో పక్కన పెడితే ఓజీ సినిమాపై మాత్రం ఓ స్థాయి మించిన అంచనాలున్నాయి. కేవలం ప్రీ రిలీజ్ పోస్టర్స్ తోనే సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ చేశాడు సుజిత్. ఇక ఒక్క గ్లిమ్స్ తో కేవలం tollywood ను మాత్రమే కాదు యావత్ ఇండియాను ఒక ఊపు ఊపేశాడు. ఇక రీసెంట్ గా వచ్చిన టీజర్ సాంగ్స్ తో ఓజీపై హైప్ నెక్స్ట్ లెవెల్ కు చేరుకుంది. ఈ సినిమాను తెలుగుతో పాటు హిందీ, తమిళ భాషల్లోనూ రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇక తాజాగా ఫ్యాన్స్ రిక్వెస్ట్ మేరకు మరో భాషలోనూ విడుదల చేయబోతున్నారట.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా రూపొందిన ఓజీ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. సినిమా నుంచి చిన్న గ్లిమ్స్, సాంగ్, ఆఖరికి పోస్టర్ వచ్చినా సరే రెస్పాన్స్ అయితే ఓ రేంజ్ లో ఉంటోంది. అయితే ఇప్పటి వరకు ఓజీ movie ని తెలుగుతో పాటు హిందీ, తమిళ భాషల్లో మాత్రమే విడుదల చేస్తామని తెలిపారు. అంతేకాదు ప్రమోషనల్ కంటెంట్ కూడా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో మాత్రమే వచ్చాయి. పాటలు గానీ ప్రచార చిత్రాలు గానీ ఇప్పటి వరకు ఆ లాంగ్వేజ్ లోనే రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు కర్ణాటకలోని పవన్ అభిమానులు కన్నడలోనూ ఓజీ సినిమాను విడుదల చేయాలని తెగ రిక్వెస్ట్ చేస్తున్నారట.
Guns and roses, we gonna be vicious. The devil gonna bless us, so we show you the pieces.
దీంతో ఓజీ టీం కన్నడ ఫ్యాన్స్ కోసం దిగొచ్చింది. అందుకు తగ్గట్టుగా movie టీం ఇప్పుడు ప్లాన్ చేస్తోంది. కన్నడలో ఓజీ రిలీజ్ చేయాలని కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. మిరాయి movie ప్రమోషన్స్ కోసం తేజ సజ్జా బెంగళూరు వెళ్తే ఆ కార్యక్రమానికి వచ్చిన ప్రేక్షకులు ఓజీ ఓజీ అంటూ హంగామా చేశారు. అప్పుడు మిరాయి విడుదల తర్వాత అందరం ఓజీకి వెళ్దామని తేజ సజ్జా సరదాగా చెప్పారు. బెంగళూరులో ఉంటున్న తెలుగు ప్రజలతో పాటు కన్నడిగులలోనూ పవన్ ఓజీ సినిమా చూడాలని ఎంతో ఆశగా ఉంది.
Guns and roses, we gonna be vicious. The devil gonna bless us, so we show you the pieces.
కన్నడిగుల request OG team వరకు వచ్చింది ఇప్పుడు. దాంతో కన్నడ డబ్బింగ్ స్టార్ట్ చేసేశారట. బెంగళూరులో అందుకు సంబంధించిన వర్క్ కూడా ఇప్పటికే స్టార్ట్ అయినట్టు తెలుస్తోంది. అయితే కన్నడలోనూ సినిమా ట్రైలర్ విడుదల కానుందని సమాచారం. ఇక సినిమాని సెప్టెంబర్ 25నే కన్నడలో విడుదల చేసేలా ప్లాన్ చేస్తున్నారట. మామూలుగా పాన్ ఇండియా సినిమా అయినా కూడా ఓ భాషలో రెస్పాన్స్ చూసాకే ఒక వారానికో 2 వారాలకో వేరే భాషలో విడుదల చేయడానికి మేకర్స్ ఆసక్తి చూపుతారు. కానీ ఓజీ మేకర్స్ మాత్రం తెలుగులో రిలీజ్ అవుతున్న రోజే కన్నడలో కూడా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. ఈ విషయం మీద production house DVV entertainments clarity ఇవ్వాల్సింది. ఇక త్వరలో ఏపీలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నారు. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతున్న క్రమంలో ప్రమోషన్స్ విషయంలో మేకర్స్ ఏ విధంగా అడుగులు వేస్తారనేది ఆసక్తికరంగా మారింది. సినిమా స్థాయికి తగ్గట్టుగా ప్రమోషన్స్ చేస్తే ఓజీ BOX OFFICE వద్ద సరికొత్త చరిత్ర సృష్టించడం ఖాయమని అభిమానులు, విశ్లేషకులు భావిస్తున్నారు.
Guns and roses, we gonna be vicious.
The devil got the blessings, so we show you the pieces.
అయితే ఈ విషయంలో చిత్ర యూనిట్ ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తుందో చూడాలి. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర భాషల ప్రేక్షకులకు సినిమాను చేరువ చేసేలా ప్రమోషన్స్ ప్లాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓజీ భారీ సినిమా, భారీ బడ్జెట్ కాబట్టి పవన్ క్రేజ్కు తగ్గట్టుగానే మేకర్స్ ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నట్లు లీకులు వస్తున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ ఇమేజ్, సుజీత్ టేకింగ్ కలయికలో ఈ సినిమా ఓ విజువల్ వండర్గా ఉండబోతుందని ఇప్పటికే movie టీం నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. సాహో తర్వాత సుజీత్ డైరెక్ట్ చేస్తున్న movie ఇది. మాఫియా నేపథ్యంలో గ్యాంగ్స్టర్ డ్రామాగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. సుమారు 200 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ movie లో పవన్ కళ్యాణ్ కి జోడీగా మలయాళ బ్యూటీ ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటించింది. Bollywood hero Emraan Hashmi villain role చేస్తున్నారు. ఇతర కీలక పాత్రల్లో ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్, హరీష్ ఉత్తమన్ తదితరులు నటించారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందించారు.
Guns and roses, the gun vicious, the devil got the blessings, so we show you the pieces.